ఫ్రెండ్స్, ఇది మా పొలము. ఇక్కడ మొక్కజొన్న, జొన్నలు, శనగలు, అవిసె గింజలు, కుసుమలు అన్నీ ఉన్నాయి. దీని కొరకు, దీని ఒక్కొక్క దాని కొరకు ఒక్కొక్క శనగ అంటూ ఒక జొన్న గురించి, అవిసె గింజల గురించి ఒక చెప్పు.
దాని గురించి ఒక రైతు ఇది సాయి జొన్న అంటారు. ఇది సాయి జొన్న. దీనికి వాటర్ లేకుండా మనము కొన్ని కొన్ని జాగాలలో వాటర్ నుంచి ఎన్నో సౌకర్యాలు చేస్తాము, వాటర్ నుంచి పంటలు పండిస్తాము. కానీ ఇది గాలికే, ఎయిర్ నుంచి మనకు పంట పండుతుంది. దీనికి మనం ఒక రెండు, ఇంకా ఇది జనవరి, జనవరి నుండి మినిమము ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకల్లా మనకు ఈ జొన్నలు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
జొన్నలు స్టార్ట్ అవుతాయి. ఏప్రిల్ ఎండింగ్ వరకు మనం జొన్న కోసుకోవచ్చు. సాయి జొన్న అంటారు దీన్ని.
దీని వల్ల బెనిఫిట్స్ ఏమయ్యి?
దీనివల్ల అంటే మనకు నీకు ఇబ్బందులు ఏమిటి అంటే, ఇప్పుడు రైతులకు జొన్నలు వాటర్ స్పెషాలిటీ అట్లాంటిది ఏముండదు. వాటర్ నుంచి, వాటర్ ఎఫెక్ట్ నుండి, ఖాళీ ఎయిర్ నుంచి, ఖాళీ గాలి నుంచి పంటే పంట ఇది. ఇది దీన్ని ఇక్కడ గాలి నుంచి పంటే పంట అంటారు దీన్ని. ఇప్పుడు నీకు వాటర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు.
న్యాచురల్.
కాకపోతే నల్లరేగడి నేలల్లో, నల్లరేగడి నేలల్లో సాయి జొన్న అంటారు ఇక్కడ తెలంగాణలో.
ఓకే.
తెలంగాణ మొత్తం మీద ఇది సాయి జొన్న పంట ఇది.
ఓకే.
దీన్ని మెయిన్గా జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకల్లా ఇది పంట మనకు రైతులకు చేతులకు వస్తుంది.
ఓకే.
రైతులు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇట్లా దీని గురించి, దీని ఏమంటే జనవరిలో ఇట్లా పూత వస్తుంది.
ఓకే.
పూత వచ్చి ఫిబ్రవరిలో దీనికి గింజలు మొదలవుతాయి. గింజలు మొదలయ్యి, ఇగో మీరు దగ్గర కెమెరా పెడితే ఇట్లా కావచ్చు. ఇప్పుడు పూతున్నది. ఫిబ్రవరి లోపల దీనికి జొన్నలు, జొన్న గింజలు అవుతాయి.
ఓకే, ఓకే.
లావు అవుతుంది అనమాట. ఆ లావుగా అయ్యి ఇంకా కొన్ని మనకు జొన్నలు ఈ ఒకటి, ఇది ఒకటి ఏంటంటే ఇది మొత్తము ల్యాండ్ అంతా మొత్తం కొడితే ఒక 5 ఎకరాలు ఉంటుంది. 5 ఎకరాలు ఉంటుంది ఈ ల్యాండ్.
ఓకే.
5 ఎకరాల ల్యాండ్ లోపల, వినబడుతుందా? లోపల మినిమం రైతు ఒక 20 సంచుల తెల్ల జొన్నలు, జొన్నలు అంటారు దీన్ని. తెలంగాణ లోపల సాయి జొన్నలు అంటారు. ఇప్పుడు ఆంధ్ర అక్కడనేమో తెల్ల జొన్నలు అంటారు. ఇవి మనకు ఎయిర్ నుంచి, దీన్ని ఇక్కడ గాలి, ఇక్కడ జొన్నలు, ఇది ఏంటంటే ఇక్కడ ఇంకా కొంత ఇత్తులు, గింజలు మొదలవుతుంటాయి. ఇప్పుడిప్పుడు మార్చి, ఏప్రిల్ వరకల్లా ఇక్కడ గింజలు వచ్చేస్తాయి.
రాశి అవుతుంది అన్నమాట.
గింజలు వచ్చేస్తాయి. దీనివల్ల మనకేందంటే ఒక్క ఎన్ను నుంచి మొత్తము ఒక 5 ఎకరాల ల్యాండ్ మొత్తం టోటల్. 5 ఎకరాల ల్యాండ్లో ఒక 20 సంచుల
జొన్నలు అవుతాయి.
జొన్నలు పక్కా గ్యారంటీ అన్నమాట.
శనగనా ఇది?
ఇది శనగ.
ఓకే.
శనగ.
ఆల్రెడీ ఎండుతున్నట్టుంది.
జొన్న ఎక్స్ట్రా శనగ వేసుకోవచ్చు. శనగ గిట్ట ఒక ఈ ల్యాండ్ లోపల.
నీళ్ళతోటి అవుతుందా ఇది?
ఆ?
నీళ్ళతోటే?
నీళ్ళతో నో, నో నీళ్ళు. No, that is air.
Air.
Cooling air.
Okay, okay.
అంటే చల్లగాలి, లొట్ల గాలి అంటారు తెలంగాణ లోపల.
మంచు, మంచుతోటి. ఓకే.
ఇక్కడ ఏంటంటే ఇది మొత్తం శనగ ఏ విధంగా అవుతుందంటే గాలికి water, no water.
గ్రేటే.
గ్రేట్. ఇక్కడ నో వాటర్, వాటర్ లేకుండా.
ఇప్పుడు ఉంది శనగ ఆల్రెడీ ఎండుతున్నట్టు.
అవుతుంది, అవుతుంది, అవుతుంది. అయితే మనం డిసెంబర్ లోపల శనగలు పెట్టే, డిసెంబరు, నవంబర్ లోపల శనగలు పెట్టేస్తాము.
ఇది ఎన్ని నెలల్లో వస్తుంది మనకు రాశికి?
ఏప్రిల్ వరకు టోటల్ కంప్లీట్గా అవుతుంది. టోటల్ కంప్లీట్గా అవుతుంది. ఈ శనగలు మనకి ఎట్లా ఉంటాయంటే ఓ నాలుగు రకాల పంటలు వేసుకోవచ్చు. ఇది నల్లరేగడి నేల. నల్లరేగడి నేల లోపల నాలుగు రకాల పంటలు వేసుకోవచ్చు. ఇంట్లో ఇంకో రకంగా ఏంటంటే అలా అంటారు. కుసుమలు. మినిమం ఇక చిన్న దంటున్నది. మీకు పెద్ద దంట గిట్ట కుసుమ అంటారు దీన్ని. తెల్ల కుసుమలు ఉంటారు దీన్ని.
ఓకే.
తెల్ల కుసుమలు. ఇది
దీనివల్ల ఏంది మనకు యూజ్ ఏంది?
దీనివల్ల ప్యూర్, ప్యూర్ ఎట్లాంటి మనకు బీపీ, షుగరు కల్తీ లేకుండా బీపీ, షుగరు అట్లాంటి ఏమి రావు మనకు.
కల్తీ లేకుండా ఆయిల్. ఓకే.
ఈ ఆయిల్ తినడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉంటాయంటే ఒక మూడు లాభాలు ఉంటాయి. బీపీ, షుగరు, మన థైరాయిడ్ అట్లాంటివి ఏమి రావు మనకు. మంచిగా ఉంటాయి ఈ ఆయిల్ వల్ల. ఇంకా వేరే వేరే ఆయిల్ వేరే.
ఎప్పుడు వస్తుంది కలుపుకు?
ఇది కలుపుకు జనవరి, నవంబర్ రా. అంతే, అంతే, అంతే. అంతే, మార్చి లోపల, మార్చి ఏప్రిల్ లోపల కంప్లీట్గా ఇవి అయిపోతాయి.
Okay, okay.
వీటి మన ఫామ్ ఆయిల్ మనం డిగ్నిటీగా మనం ఎంత చేసుకోవచ్చు అంటే అంత బాగుంటాయి.
న్యాచురల్ ఆయిల్
ఇది హెల్దీ, హెల్దీ, నేచురల్. అట్లాంటివి ఏముండయి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు దీన్ని, వీటిని. ఇవి ఔషధ గింజలు.
ఔషధ గింజలు.
వీటి నుంచి మనకి ఎన్నో లాభాలు. కొలెస్ట్రాల్ తగ్గుతుంది, కంటి చూపు బాగా మెరుగవుతుంది. ఇంకొకటి ఏంటంటే కంటి చూపు బాగుంటుంది. ఇదిగో మీరు చూడొచ్చు, ఇదిగో ఇట్లా ఇట్లా పూత వస్తుంది, ఇట్లా గొండలు అవుతాయి.
ఓకే.
ఏప్రిల్ వరకు కంప్లీట్ అయిపోతాయి.
కంప్లీట్ అయిపోయినప్పుడు సేమ్ ఇవన్నీ జొన్నలు.
ఒకే రాశి ఒకేసారి వస్తాయి ఇవన్నీ.
ఒకేసారి, ఒకేసారి, ఒకేసారి.
ఓకే.
ఇవన్నీ మనం ఒక్క చేల మూడు రకాలు, నాలుగు రకాలు వేసుకోవచ్చు.
Great, great, great.
నాలుగు రకాలు వేసుకోవచ్చు.
ఇవన్నీ వాటర్ లేకుండానే?
వాటర్ లేకుండా, no water.
Natural.
Natural.
Okay.
Only air నుంచి, గాలి నుంచి ఇవన్నీ ఒకటి జొన్న, ఒకటి ఇది, ఇంకొకటి నేను చెప్తా ఏంటంటే కుసుమ అని ఉంటది.
వచ్చేస్తుండు.
ఆ కుసుమ, ఇది ఆవాలు. ఓకే. దీన్ని ఆవాలు అంటారు. ఈ ఆవాలు ఏంటి అంటే మనకి ఎన్నో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఆయిల్లో, కూరలో తాలింపు గింజలు ఏంటంటే తాలింపు వేస్తారు కదా, అట్లాంటి తాలింపు దాంట్లోపల ఇది ఫేవర్గా ప్రతి వాళ్ళు వాడతారు ఇది. ఇది దీన్ని ఏమంటారు అంటే ఆవాలు. ఆవాలు ఇవి ప్యూర్ నేచురల్. ఇవి గిట్ట గాలికే అవుతాయి, వాటర్, నో వాటర్. ఇవి ఖచ్చితంగా వాటర్ నుంచే తయారవుతాయి. ఇక ఇవి ఔషధాలు అంటారు.
ఔషధ ఇంకొక పంట ఉంది. ఇదేంది?
ఇది గోధుమలు.
ఓకే.
గోధుమలు గిట్ట గాలికి అవుతాయి. గోధుమలు ఎట్లయితాయి అంటే ఈ
దాదాపుగా ఒక చేలో మీరు ఒక ఐదు పంటలు వేసినట్టుర్రు.
ఎస్. అవును, ఐదు పంటలు వేసినాము. ఒకటి జొన్న, ఒకటి ఇది గోధుమ అంటారు దీన్ని. ఒకటి శనగ. శనగ ఇటే వేసుకోవచ్చు, గోధుమలు వేసుకోవచ్చు. ఇంకా ఇగో ఇక్కడ కుసుమ అని ఇంతకుముందు మీకు చెప్పిన నేను, కుసుమ సార్ ఇది. కుసుమ నుంచి గిట్ట మంచి దిగుబడి వస్తుంది, మంచి ఇది వస్తుంది. ఒకటి, రెండు, ఇక మూడు, ఇక ఇంకా ఇది ఆవాలు.
అదే ఇందాక చూపించారు కదా.
ఆవాలు. ఈ దీని నుంచి గిట్ట ఒక ఐదు రకాల పంటలు వేసుకోవచ్చు. ఈ గోధుమలు రెండు రకాలు. ఒకటి వాటర్ నుంచి వస్తాయి గోధుమలు, ఒకటి
వాటర్ లేకుండా సహజంగా,
సహజంగా గాలి నుంచి తయారవుతాయి. ఇది గోధుమలు అన్నమాట. ఇది కట్టె గోధుమలు అంటారు అన్నమాట. ఈ గోధుమలకు మంచి మార్కెట్, మార్కెట్ డిమాండ్ మొత్తం గోధుమనే ఇది. వీటి నుంచి అక్కడ వరకు గోధుమనే పెట్టేసినాము. ఈ గోధుమ గిట్ట మంచి డిమాండ్ ఉంటుంది మార్కెట్లో. ఒక సంవత్సరానికి జొన్నలు, గోధుమలు, మరియు ఆవాలు, కుసుమలు, ఒక నాలుగు రకాల పంటలు మేము ఇక్కడ ఇస్తుంటాము. మేము ఇక్కడ ఇప్పుడు గోధుమ చూడు, ఒకటి పబ్బులు గిట్ట ఇట్లా ఇట్లా కడతా ఇట్లా. ఇట్లా గోధుమలు మేము ఒక ఎకరకు ఒక 20 క్వింటాలు, 20 క్వింటాల గోధుమలు గిట్ట వస్తాయి. అది మాకు బెనిఫిట్ ఎకరకు. ఎకరకంటే కాదు సార్, మినిమం ఒక ఇది 5 ఎకరాల చేను, ఇది మొత్తం జొన్న. మంచి బెనిఫిట్ వస్తుంది. ఇది మంచి ఒక మందులు లేకుండా అట్లా పంట పండిస్తాం.
ఇంకొకటి ఈ కొంచెం మొత్తం ఇది అల్మాండ్, ఇది అల్మాండ్. ఇగో ఇట్లా ఇట్లా కాత కాస్తుంది. అల్మాండ్ అనేది ఇట్లా కాత కాస్తుంది. ఇట్లా పువ్వులు అవుతాయి, ఇట్లా పువ్వులు ఇట్లా పూతగిస్తాయి. ఇంకా పెద్దగా పెరుగుతుంది ఈ చెట్టు.
ఓకే.
ఈ అల్మండ్ ఆయిల్ నుంచి ఎన్నో ఒకటి ఏంటంటే మన శరీరం లోపల ఉన్న అవయవాలను ఇది చాలా ప్యూరిఫైడ్ చేస్తుంది.
ఓకే.
ఈ అల్మండ్ ఆయిల్ దీని నుంచి ఎన్నో రకాల, ఇగో ఒకటి ఏంటంటే ఇట్లా కాయలు కాస్తాయి, ఇట్లా కాయలు కాస్తాయి, ఇట్లా కాయలు కాస్తాయి, ఇట్లా కాయలు, ఇగో ఈ విధంగా కాయలు కాస్తాయి, ఇట్లా ఈ విధంగా కాయలు కాస్తాయి. దీన్ని అల్మాండ్ ఆయిల్, అల్మాండ్ అంటారు. బఠానీ, బఠానీ ఇది ఒక్క 5 ఎకరాల్లో బఠానీ గిట్ట పెట్టచ్చు. ఈ బఠానీ నుంచి మనకు ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. మన ఇచ్చిన క్లాస్ క్లాస్ తిరిగిన, అటెండెన్స్ చేసుకున్న, బెల్ కొట్టిన, 1 గంట 2 గంటలు ఆ బెల్.